హిందూ ధర్మంలో శ్రీకృష్ణుడు ఒక ముఖ్యమైన దేవుడు. ఆయన 8వ అవతారంగా విష్ణుమూర్తి భూమిపై అవతరించారు. శ్రీకృష్ణుని బాల్యం అనగా ఆయన బాల్యకాలం అనేక అద్భుతాలు, చమత్కారాలు, లీలలతో నిండి ఉంటుంది. గోకులం, వృందావనంలో గడిపిన ఆ బాల్య జీవితం అనేక మంది హృదయాల్లో చిరస్థాయిగా నిలిచింది. శ్రీకృష్ణుడు మధురలో కారాగారంలో జన్మించాడు. దేవకి వసుదేవులకు 8వ బిడ్డగా అవతరించిన కృష్ణుడు క్రూరుడైన కంసుని సంహరించడానికి పుట్టాడు. ఆయన జన్మించే సమయంలో జైలు తలుపులు తనకు తానే తలుచుకొని తెరుచుకొని యమునానది మధ్యగా నడిచి వసుదేవుడు ఆయనను గోకులానికి తీసుకెళ్లాడు. అక్కడ నంద యశోద దంపతుల ఇంట చిన్నారిగా పెరిగాడు. గోకులంలో కృష్ణుడు ముద్దు బొమ్మలా పెరిగాడు. ఆయన నీలి మేఘం వంటి వర్ణం, తళతళలాడే కనులు, అమాయకమైన నవ్వు అందరినీ ఆకర్షించాయి. ఆయన చిన్నప్పుడు చేసే చేష్టలు, విన్యాసాలు అందరినీ ఆకట్టుకున్నాయి. యశోద తల్లి తన బిడ్డను ప్రేమగా చూసుకుంటూ, అపురూపంగా పెంచుకుంటూ కొన్నిసార్లు బుంజుకు కట్టేసి ముద్దు పెట్టేది. కృష్ణుని బాల్యంలో ముఖ్యమైన ఘట్టం వెన్న దొంగతనం. కృష్ణుడు తన సఖులతో కలిసి గోపికల ఇళ్లలోకి వెళ్లి వెన్న దొంగిలించేవాడు. గోపికలు యశోదమ్మ వద్ద ఫిర్యాదులు చేయడము, కాని కృష్ణుడు తన అమాయక నవ్వుతో అన్నీ తప్పించుకొని మళ్లీ తన ఆటలలో మునిగిపోవడము అందులో భాగమే. ఈ వెన్న తినే లీలలు భక్తికి సంకేతం. వెన్న అంటే మనస్సులోని స్వచ్ఛమైన భక్తి. భగవంతుడు దాన్ని ఆస్వాదించాలనుకుంటాడు. యమునా నదిలో విషపూరితమైన కాళియా అనే నాగుడు నివసించేవాడు. అతని వల్ల నది విషంగా మారిపోయింది. కృష్ణుడు చిన్న వయసులోనే ఆ నదిలోకి దూకి నాగుని తలలపై నాట్యం చేశాడు. చివరికి నాగుడు శరణ్ చేరి యమునా వదిలి వెళ్ళాడు. ఈ కథలో దోషాల్ని, అహంకారాన్ని ఎలా జయించాలో కృష్ణుడు చూపించాడు. ఒకసారి కృష్ణుడు మట్టి తిన్నాడని యశోదమ్మకి కనిపించింది. కృష్ణుడు నోరు తెరిచి చూసినప్పుడు ఆమెకి అందులో మొత్తం విశ్వాన్ని చూసింది. సూర్యుడు, చంద్రుడు, తారలు, భూమి అన్నీ. కొన్ని క్షణాల్లో ఆమెకు కృష్ణుని దైవస్వరూపం అర్థమైంది. కాని మాయ వల్ల అది మర్చిపోయి మళ్లీ తల్లి ప్రేమలో మునిగిపోయింది. ఇది భగవంతుడు ఏ రూపంలోనైనా ఉండవచ్చని చెప్పే ఘట్టం. గోకుల ప్రజలు ఇంద్రుడికి పూజలు చేస్తుండగా కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని పూజించమని చెప్పాడు. ఇందుకు కోపం వచ్చిన ఇంద్రుడు వర్షంతో గ్రామాన్ని ముంచేశాడు. కృష్ణుడు తన చిన్న వేలు మీద గోవర్ధనగిరిని ఎత్తి 7 రోజుల పాటు ప్రజల్ని రక్షించాడు. ఇది భక్తి యొక్క శక్తిని, ప్రకృతిని ప్రేమించే ఆవశ్యకతను తెలియజేస్తుంది.
కృష్ణుడు తన స్నేహితులతో గోవుల్ని కాపాడేవాడు, ఆటలాడేవాడు. సుదామ అనే పేద మిత్రుడిని జీవితాంతం మర్చిపోకుండా ఆదరించాడు. రాధామాధవుల ప్రేమ కథ, గోపికలతో కృష్ణుని ఆటలు ఇవన్నీ శాశ్వత ప్రేమకు, నిర్మల భక్తికి నిదర్శనాలు.
కృష్ణుని బాల్యం దేవతలకే కాదు, మానవత్వానికి ప్రతిరూపంగా నిలుస్తుంది.
శ్రీకృష్ణుని బాల్యం అనేది కథల సమాహారమే కాదు, అది భక్తి, ధర్మం, ప్రేమ మరియు మోక్షానికి దారితీసే మార్గదర్శకం. ఓ చిన్నారి రూపంలో ఉన్న భగవంతుడు భక్తుని ప్రేమకు విలువ ఇస్తాడు. ఆయన లీలలు మన జీవితంలో సత్యాన్ని. శ్రీకృష్ణుని బాల్యం అనేది కథల సమాహారమే కాదు, అది భక్తి, ధర్మం, ప్రేమ మరియు మోక్షానికి దారితీసే మార్గదర్శకం. ఓ చిన్నారి రూపంలో ఉన్న భగవంతుడు భక్తుని ప్రేమకు విలువ ఇస్తాడు. ఆయన లీలలు మన జీవితంలో సత్యాన్ని, దయను, వినయాన్ని ప్రేరేపిస్తాయి.